మానవుడు ఆశాజీవి. పుట్టినవాడు మరణించక తప్పదు, మరణించినవాడు పుట్టుక తప్పదు. మరణించిన తర్వాత అసలు ఏం జరుగుతుందో మీకు తెలుసా? నాకు తెలిసిన విషయాలు కొన్ని మీతో షేర్ చేసుకోదలుచుకున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. విషయం ఏంటో మీకు బాగా అర్థమవుతుంది. ఇక విషయానికి వస్తే, నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకోకపోతే చేసుకోండి. నా వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఒక మనిషి చనిపోతే ఆ రోజంతా కూడా మన విషయమే వార్త అవుతుంది. రోజంతా కూడా మన గురించే వార్తలు అవుతాయి. ఆ రోజు అంతా కూడా చాలామంది వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో, స్టేటస్ల్లో రిప్ అనే ఫోటోలు, మన ఫోటోలు పెట్టుకొని చక్కర కొడుతూ ఉంటాయి. వీటి వెనుకాల నిజమైన బాధ ఎంత ఉంటుందో మనకైతే తెలియదు. కానీ ఆ రోజు అంతా, అంటే ఒక రోజు, రెండు రోజులు, ఒక వారం తర్వాత ఎవరి జీవితాలు వాళ్ళు, ఎవరి పనులు వాళ్ళు నిమగ్నులైపోతారు. మనల్ని చూడటానికి, అదే మనం మరణించిన తర్వాత మనల్ని చూడటానికి వచ్చిన వాళ్ళందరూ కూడా అంత్యక్రియలు అయిపోగానే ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. దగ్గర బంధువులు మాత్రం మన దగ్గర ఉంటారు. మన అంత్యక్రియలు జరిగిన కొద్ది టైం తర్వాత అందరూ మనల్ని మర్చిపోతారు. భోజనాలు ఎలా ఏర్పాటు చేయాలి, ఆస్తులు ఎలా పంచుకోవాలి, ఎవరెవరికి పంచుకోవాలి, ఎలా ఏంటి అన్న ఆలోచనలతో ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు. పిల్లలు కూడా ఎవరి ఆటలు వాళ్ళు ఆడుకుంటూ సాగిపోతూ ఉంటారు. కొంతమంది అలా టీ తాగి వద్దామని బయటకు వెళ్ళిపోతూ ఉంటారు. మరి కొంతమంది దగ్గర బంధువులు అందరూ కూడా ఆస్తులు ఎలా పంచాలి, ఎవరికి పంచాలి, ఎవరికి ఎంత వస్తాయి, ఏంటి, ఇలాంటి మాటలన్నీ జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా చిన్న కర్మ ఎలా చేయాలి, పెద్ద కర్మ ఎలా చేయాలి, భోజనాల ఏర్పాట్లు ఎలా చేయాలి, ఏంటి అన్న, ఎంత ఖర్చు అవుతుంది, ఎవరు ఎంత పెట్టుకోవాలి, ఇలాంటి మాటలన్నీ కూడా డిస్కషన్స్ జరుగుతూ ఉంటాయి. ఇక ఇంట్లో ఉండే కొంతమంది పెద్దవాళ్ళు ఎలా అంటే, భోజనాలు ఏం ఏర్పాటు చేయాలి, ఎలాంటి వంటలు పెట్టాలి, భోజనాలు అయిపోయాక గిఫ్ట్లు ఏమి ఇచ్చి పంపాలి, అంటే తీపి జ్ఞాపకాలు అంటారు, గుర్తుగా చనిపోయిన వాళ్ళ గుర్తుగా వాళ్ళ పేర్లు వేసి ఎలాంటి గిఫ్ట్లు ఇవ్వాలి, ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి మాటలు జరుగుతూ ఉంటాయి. ఈ కార్యక్రమాలన్నిటికీ డబ్బు ఖర్చు పెట్టిన వాళ్ళు దగ్గర వాళ్ళు మాత్రం చాలా బాధగా ఉంటారు. మెల్లగా వచ్చిన బంధువులంతా కూడా ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక చనిపోయిన వ్యక్తి ఒకవేళ బిజినెస్ చేసే వ్యక్తి అయితే మరి ఆ వ్యాపారంలో అంటే కస్టమర్స్ అవ్వచ్చు, పార్ట్నర్స్ అవ్వచ్చు, ఇతర ఎవరైనా సరే మెల్లమెల్లగా నెక్స్ట్ ఎవరిని పెట్టుకోవాలి, నేను ఎవరి దగ్గర కొనుక్కోవాలి, ఇలాంటి ఆలోచనలతో వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు ముందుకు సాగిపోతూ ఉంటారు. ఒకవేళ ఉద్యోగస్తుడైతే ఆ ప్లేస్లో ఇతర ఇంకో ఆఫీసర్ని ఎవరిని పెట్టాలి, ఏంటి, నెక్స్ట్ వేరే వాళ్ళని వాళ్ళు పురమాయించుకోవటం, ఇలాంటివి జరిగిపోతూ ఉంటాయి. ఒకవేళ మీరు ఏదైనా సోషల్ మీడియా యాప్స్లో ఉంటే కనుక వాళ్ళు కొన్ని రోజులు అంటే అలాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు, చనిపోయిన వాళ్ళు అంత మంచి వాళ్ళు, లేకపోతే ఇంత చెడ్డవాళ్ళు, ఇలాంటిది అలాంటిది, ఇలా ఏదో నాలుగు మాటలు కొన్ని రోజులు అలా మీ గురించి మాట్లాడుకొని కొంతకాలం అయ్యేటప్పటికి వాళ్ళు కూడా మర్చిపోతారు. కొన్నాళ్ళకు మన పేరును కూడా మర్చిపోయే పరిస్థితికి వచ్చేస్తారు. ఎప్పుడైనా సరే గుర్తు వస్తే అలాంటిది కదా, ఇలాంటిది కదా, ఇలా ఉంటే తను ఇప్పుడు ఉంటే ఎంత బాగుండేదో కదా, ఈ ఈ కార్యక్రమంలో తను ఉంటే బాగుండేది కదా అని ఎప్పుడైనా ఒకసారి అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటారు. అది కూడా కొంతకాలం వరకే. తర్వాత తర్వాత ఆ జ్ఞాపకాలు కూడా ఇక ఉండకపోవచ్చు. మీ పిల్లలు కూడా నెక్స్ట్ ఇంకా మా జీవితాలు ఏంటి అని ఎవరి పనుల్లో వాళ్ళు వాళ్ళ జీవితాలు వాళ్ళు కొనసాగిస్తూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. మీ జీవిత భాగస్వామి కూడా నా శేష జీవితం ఎలా గడపాలి ఏంటి అన్న ఆలోచనలతో ముందుకు సాగిపోతూ ఉంటారు. మీ పిల్లలు వాళ్ళ పిల్లలతోటి పండగలు, పబ్బాలు, ఇక మిగతా జీవితం అంతా ఆనందాలతో, ఎంజాయ్మెంట్స్తో ముందుకు సాగిపోతూ ఉంటుంది. మహా అయితే ఒక పది రోజులు లేదా నెల రోజులు, ఒక సంవత్సరం, ఇలా కొంతకాలం వరకు మాత్రం మీ పేరు గుర్తుండిపోతుంది. కానీ తర్వాత తర్వాత మొత్తం పూర్తిగా మర్చిపోయే పరిస్థితులు కూడా ఉంటాయి. మెల్లమెల్లగా మీ పేరును కూడా మర్చిపోతారు. మీరు ఎంత కష్టపడ్డారు, ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా గడిపారు, ఎన్ని త్యాగాలు చేసుంటారో, ఎంత కష్టపడ్డారో, మీ కుటుంబం కోసం మీరు ఎంత పా ప్రాకులాడుంటారో, ఇవన్నీ కూడా ఏమీ గుర్తురావు. మీ త్యాగాలు, మీ కష్టాలు ఇవి ఏమీ గుర్తుండవు, అన్నీ మర్చిపోతారు. అవన్నీ ఉత్తుత్తిగానే మిగిలిపోతాయి. ఇది నిజం, చాలా కఠినమైన నిజం. మనిషి బ్రతికుండగానే బంధాలు, బంధుత్వాలు పెంచుకోకుండా పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. మనిషి దూరం అయ్యాక మళ్ళీ మనకు కావాలన్నా కూడా తిరిగి రారు. ఉన్నన్ని రోజులు మంచిగా, ఆనందంతో, సంతోషంగా, అందరితో కలుపుగోలుతనంగా ముందుకు సాగిపోవాలి. చివరిలో నేను చెప్పాలనుకున్నది ఒకటే, అసలు మీరు ఎవరి కోసం పరిగెత్తాలనుకుంటున్నారు? ఎవరి కోసం ఈ త్యాగాలన్నీ చేస్తున్నారు? ఇది మీ జీవితం, మీకోసం మీరు బ్రతకండి. ఇతరుల కోసం ఆలోచిస్తూ మీ జీవితాన్ని వృధా చేసుకోకండి. మీ జీవితాన్ని మీకు నచ్చినట్టుగా, మీ ఆలోచనలకు అనుకూలంగా మీరు ఎలా బ్రతకాలి అనుకుంటున్నారో అలా బ్రతకండి. జీవితం అనేది ఒక్కసారే వస్తుంది. జ్ఞాపకాల మీద కాదు, మనుషుల హృదయాల మీద నిలిచిపోయేలా బ్రతకాలి. ఫ్రెండ్స్, నేను చెప్పిన దానిలో ఏమన్నా తప్పులుంటే నాకు కామెంట్ చేయండి, నేను నా తప్పుల్ని సరి చేసుకుంటాను. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే వీలైనంత మందికి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి.